నమస్కారం, welcome to Kothimama. ఇప్పటివరకు ఎంతోమంది అభిమానుల గుండెల్లో నిలిచిన సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఇది గట్టి ఎదురుదెబ్బ. రియల్ ఎస్టేట్ మోసం కేసులో మహేష్ బాబు పేరు స్పష్టంగా వినిపిస్తున్నది. సాయి సూర్య డెవలపర్స్ అనే రియల్ ఎస్టేట్ సంస్థకు ఆయన ప్రచారం చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఆయనపైన నోటీసులు జారీ అయ్యాయి. ఇప్పుడు ఈ అంశం ఏమిటో, ఎందుకు ఇలా జరిగింది అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. మొదటగా ఈ కేసు వివరాలు పరిశీలిస్తే, హైదరాబాద్కు చెందిన ఒక మహిళా వైద్యురాలు, మరొకరు కలిసి వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేశారు. వారు తమ ఫిర్యాదులో చెప్పినట్టు, బాలాపూర్ గ్రామంలో సాయి సూర్య డెవలపర్స్ ఏర్పాటు చేసిన వెంచర్లో 2 ప్లాట్లను కొనుగోలు చేయాలని నిర్ణయించారు. అందుకోసం ఒక్కొక్కరు కలిపి మొత్తం 34,80,000 చెల్లించారు. సమయానికి డెవలపర్లు ఇచ్చిన ప్రతి సమాచారాన్ని, ప్రకటనలను నమ్మారు. అందులో ముఖ్యంగా మహేష్ బాబు ప్రచారం చేసిన బ్రోచర్లు, ప్రకటనలు ప్రభావం చూపాయని వారు స్పష్టం చేస్తున్నారు. వారు ఇచ్చిన ఆరోపణల ప్రకారం ఈ సంస్థ ఇచ్చిన ప్రకటనల వల్లనే తమకు ధైర్యం కలిగిందని చెప్పినట్టు సమాచారం. అయితే కొద్ది రోజుల తరువాత వారికి ఓ షాకింగ్ నిజం తెలిసింది. వారు డబ్బు పెట్టిన వెంచర్ అసలు బాలాపూర్లో ఎక్కడా లేదని తెలిసింది. అందులో ఏ లేఅవుట్ లేదు, ఏ అనుమతులు లేవు అని గుర్తించారు. దీంతోనే తమను మోసగించారని అనుకున్నారు. అందుకే డబ్బు తిరిగి ఇవ్వమని డెవలపర్ యజమాని సతీష్ చంద్ర గుప్తాను అడిగారు. కానీ తిరిగి ఇచ్చేది కేవలం 15 లక్షల వరకు మాత్రమే వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. వారు ఇచ్చిన ఫిర్యాదులో మరో ముఖ్యమైన అంశం ఉంది. మహేష్ బాబు సాయి సూర్య డెవలపర్స్ ప్రచారకర్తగా పనిచేసినట్టు, ఆయన ఫోటోలతో ఆకర్షణీయమైన ఆఫర్లు ఉన్నట్టు బ్రోచర్లు ఇచ్చారని ఆరోపించారు. ఈ ప్రచారం వల్లనే తమకు నమ్మకం ఏర్పడిందని వారు వాపోయారు. వీటన్నింటినీ పరిశీలించిన వినియోగదారుల కమిషన్ ఈ కేసును స్వీకరించింది. దీంతో మహేష్ బాబు, డెవలపర్ యజమాని మరియు సంస్థపై నోటీసులు జారీ చేశారు. విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. ఇక మరో కోణం కూడా ఉంది. ఈ వ్యవహారంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఇప్పటికే దర్యాప్తు చేస్తోంది. సాయి సూర్య డెవలపర్స్, సురానా గ్రూప్పై అనేక ఆరోపణలు ఉన్నాయి. సురానా గ్రూప్ అధినేత నరేంద్ర సురానా, డెవలపర్ యజమాని సతీష్ చంద్ర గుప్తా ఇతరులపై ఈడీ మనీలాండరింగ్ కోణంలో కేసులు నమోదు చేసింది. ఈ దర్యాప్తులో మహేష్ బాబు కూడా ప్రస్తావనకు వచ్చారు. సాయి సూర్య డెవలపర్స్ ప్రాజెక్టులను ప్రచారం చేసినందుకు ఆయనకు మొత్తం 5,90,00,000 రూపాయల రెమ్యూనరేషన్ ఇచ్చినట్టు ఈడీ గుర్తించింది. దీనిలో 3,40,00,000 చెక్కు ద్వారా, 2,50,00,000 నగదు రూపంలో చెల్లించినట్టు అధికారులు తేల్చారు. ఈ మొత్తం నగదు చెల్లింపులు మోసపూరిత పద్ధతుల్లో సేకరించిన డబ్బులో భాగం కాగలవని అధికారులు అనుమానిస్తున్నారు. సాయి సూర్య డెవలపర్స్ ప్రాజెక్టులను మహేష్ బాబు ప్రచారం చేయడం వల్లే చాలామంది పెట్టుబడిదారులు నమ్మి డబ్బులు పెట్టారని ఈడీ భావిస్తోంది. తన ప్రచార ప్రభావంతో ఈ వెంచర్లు ఎక్కువగా విశ్వసనీయంగా కనిపించాయని ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా ఈడీ అధికారులు మహేష్ బాబుకు కూడా సమన్లు జారీ చేశారు. అయితే ఇప్పటి వరకు ఈ కేసులో మహేష్ బాబు నేరపూర్వక ప్రమేయం ఉందని ఏ ఆధారాలు వెల్లడి కావడం జరగలేదు.
తాము కేవలం కమర్షియల్ ప్రమోషన్ మాత్రమే చేశామని ఆయన తరఫు వర్గాలు చెబుతున్నాయి. ఏది ఏమైనా విచారణలో నిజాలు బయటపడే అవకాశముంది. ఇంతవరకు మీకు ఈ పూర్తి సమాచారం. ఈ కేసులోపు ఏ విధమైన తీర్మానాలు వెలువడినప్పటికీ ఇది సినీ పరిశ్రమలో పెద్ద చర్చకు దారితీసింది. మహేష్ బాబు తరపున ఏ విధమైన క్లారిటీ వస్తుందో చూడాలి. ఇలాంటి మరిన్ని విశ్లేషణలు, విశేషాలు తెలుసుకోవాలంటే మా కొత్తిమామ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ధన్యవాదాలు.